దీనికి ప్రీతికరమైన మంత్రం rudram నమకం చమకం. ఆ rudram నమకం చమకం 11 భాగాలు ఉంటాయి. ఒక్కొక్క భాగాన్ని అనువాకం అంటారు. మొదటి అనువాకంలో పరమశివుణ్ణి తన రౌద్ర రూపాన్ని చెల్లించి తన అనుచరులను ఆయుధాలను త్యజించమని ప్రసన్నం చేసుకుంటూ ప్రార్థించేదనమాట. శాంతించిన స్వామిని దయతలచమని ప్రార్థించు భావం ఉంది ఇందులో. ఈ పంక్తులలో ఎన్నో నిగూఢమైన రహస్యాలు దాగి ఉన్నాయి. కొన్ని ఆయుర్వేద మందులు తయారు చేయు విధానాలు కూడా కనిపిస్తాయి. ఒకటవ అనువాకంలో తమ పాపాలను పోగొట్టి ఆధిపత్యాన్ని, దైవం యొక్క ఆశీర్వచనం పొందేట్టుగా చేసి క్షామం, భయం పోనట్టు చేసి ఆహార గోసంపద సమృద్ధి గావించి గోసంపదను చావు నుండి, ఇతర జంతువుల నుండి, జబ్బుల నుంచి కాపాడుతుంది. జ్వరబాధ, జబ్బులు, పిండ మరణాలు, చెడు కర్మ, నక్షత్ర చెడు ప్రభావాలను తప్పించి కోరికలు తీర్చి సకాలంలో వానలు కురిపించి కుటుంబాన్ని పరిరక్షించి సంతానాన్ని ఆశీర్వదించి ఐహిక సుఖాలను ప్రసాదించి శత్రువుల్ని నాశనం చేస్తుంది. ఇది మొదటి అనువాకంలో ఉంది. రెండవ అనువాకంలో ప్రకృతిలో సర్వ ఔషధములలో సర్వాంతర్యామైన రుద్రుడికి సంసార బంధాలను సడలించమని ప్రార్థన చేస్తాం. శత్రు వినాశానికి, సంపద మరియు రాజ్యప్రాప్తికి ఈ అనువాకాన్ని పండితులు చదువుతారు. మూడవ అనువాకంలో రుద్రుణ్ణి ఒక చోరునిగా వర్ణిస్తుంది. అతడు సర్వాత్మ. ఈ విషయంలో మనిషి ఆ మహాస్వరూపాన్ని అర్థం చేసుకోక నిమిత్త బుద్ధిని అలవర్చుకున్నారు. ఈ అజ్ఞానాన్ని చౌర్యం చేసి జ్ఞానం అనే వెలుగుని మనలో ప్రతిష్ఠించాలని వ్యాధి నివారణ కూడా ఈ అనువాకం చదువుతారు. ఇక నాలుగో అనువాకం, ఇందులో రుద్రుడు సృష్టికారకుడు. చిన్న పెద్ద ప్రతిదీ అతడు చేసిన సృష్టే. ఈ అనువాకాన్ని క్షయ, మధుమేహం, కుష్ఠువ్యాధి నివారణకై చదువుతారు. ఇక ఐదో అనువాకం, ఈ అనువాకంలో రుద్రుడు పారునీట ఉండే రూపంగా కొనియాడబడతాడట. అతడి పంచతత్వాలు వర్ణించబడతాయి. అనగా సృష్టి జరపడం, పరిరక్షించడం, నశింపజేయడం, అజ్ఞానంలో బంధింపబడడం మరియు మోక్ష ప్రదానం ఈ అంకంలో ఉంటాయి. ఇక ఆరో అనువాకం, ఇందులో రుద్రుడు కాలరూపుడు. అతడు అన్ని లోకాల కారణం, వేదరూపం మరియు వేదాంత సారం. ఈ 5, 6 అనువాకాలు ఆస్తుల పెంపుకు, శత్రువుల మీద విజయానికి, రుద్రుని వంటి పుత్రుని కోరుకుంటూ గర్భస్రావం నివారించడానికి, సుఖ ప్రసవానికి, జ్యోతిషపరమైన ఇబ్బందులు నివారించడానికి, పుత్రుల పరిరక్షణ కూడా ఈ అనువాకం చదువుతారు. ఇక ఏడవ అనువాకం నీటిలో, వానలో, మేఘాలలో అన్ని రూపాల్లో ఉన్న ఆ శివుణ్ణి వర్ణిస్తుంది. ఈ అనువాకాన్ని తెలివితేటలకు, ఆరోగ్యానికి, ఆస్తిని వారసులు పొందడానికి, మనకి పశు సంపద, వస్త్రాలు, భూములు, ఆయుష్, మోక్షం కోసం కూడా ఈ అనువాకం చదువుతారు. ఎనిమిదవ అనువాకం, ఇందులో ఇతర దేవతల కారకుడుగాను వారికి శక్తి ప్రదాతగాను వర్ణింపబడతాడు. ఇతడు అన్ని పుణ్యనదుల్లో ఉన్నవాడని, అన్ని పాపాలను పోగొట్టేవాడని, శత్రువులను నాశనం చేసి సామ్రాజ్యాన్ని సాధించడానికి పండితులు ఈ అనువాకాన్ని చదువుతారు. తొమ్మిదవ అనువాకం, ఈ అనువాకంలో రుద్రుని శక్తి, ప్రకాశం సకల దేవతలకు శక్తిని ఇచ్చేవిగా ప్రస్తుతించబడ్డాయి. సృష్టిలో సర్వశక్తులను శాసించే శివశక్తిని మించి ఇంకొకటి లేదు. ఈ అనువాకాన్ని బంగారం కోసం, మంచి సహచారి కోసం, ఉద్యోగం, ఈశ్వర భక్తుడైన పుత్రుని కోసం చదువుతారు. 10వ అనువాకం, ఈ అనువాకంలో మల్లరుద్రుడిని తన ఘోర రూపాన్ని ఉపసంహరించి పినాకధారి అయిన అంబులను విడిచిపెట్టి వ్యాఘ్ర జీనాంబరధారి అయి ప్రసన్నవదనంతో దర్శనమివ్వవలసిందిగా ప్రార్థన చేసుకుంటాం. ఈ అనువాకాన్ని ఐశ్వర్యం కోసం, వ్యాధి నివృత్తికై, శక్తిమంతులతో వైరం పోగొట్టుటకు, భైరవ దర్శనార్థమై అన్ని రకముల భయములను పోగొట్టుటకు, అన్ని పాపాలను పోగొట్టుటకు చదువుతారు. ఇక మిగిలింది చివరి అనువాకం, 11వ అనువాకం. ఈ అనువాకంలో రుద్రుని గొప్పతనాన్ని ప్రస్తుతించి అతని కరుణాప్రాప్తికై నిర్బంధమైన నమస్సులు అర్పించబడతాయి. ఈ అనువాకాన్ని తమ సంతాన సౌఖ్యం కోసం, ఆయురారోగ్య వృద్ధి కోసం, పుణ్యతీర్థి దర్శన ఆకాంక్షతో పూర్వ, ప్రస్తుత, వచ్చే కాలం యొక్క జ్ఞానాన్ని తెలుసుకోవడానికి ఈ 11వ అంకం చదువుతారు. ఇది ఆ మహాదేవుడు శివుణ్ణి అర్జించడానికి, పూజించడానికి ఈ చమక నమకంలో ఉన్న అంకాలు. ఓం నమః శివాయ.